రామకృష్ణ ఉవాచ. శ్రీరామకృష్ణులు కలకత్తాకు పశ్చిమాన 70 మైళ్ళ దూరంలో ఉన్న కామార్పకూర్ అనే కుగ్రామంలో ఫిబ్రవరి 18, 1836లో జన్మించిన గదాధరుడే కాలాంతరంలో శ్రీరామకృష్ణులుగా జగత్ప్రసిద్ధిగాంచారు. భగవద్దర్శనానికై వారికి నిర్నిరోధ వ్యాకులత ఉండేది. చదువు సంధ్యలను ఉపేక్షించి పరివ్రాజక సన్యాసుల తీర్థయాత్రికుల ప్రక్కన కూర్చునేవారు. తన నేస్తాలతో భక్తి నాటకాలు ప్రదర్శించేవారు. తన 17వ ఏట లౌకిక విద్య నిమిత్తము కలకత్తాకు కొనిరాబడ్డాడు. కానీ లౌకిక జ్ఞానము కేవలము భౌతిక పురోగమనానికే పరిమితమని ఎరిగి గదాధరుడు ఆధ్యాత్మిక జ్ఞానార్జనలోనే పూర్తిగా నిమగ్నమయ్యాడు. పరిస్థితులు అనుకూలించి అనతి కాలంలోనే అతడు రాణి రాస్మణి నిర్మించిన దక్షిణేశ్వరంలోని కాళికాలయంలో పూజారిగా నియమితుడైనాడు. జగన్మాత ఆరాధన క్రమంగా ఆయనలో జగజ్జనని ప్రత్యక్ష దర్శనానికై తీవ్ర ఆకాంక్షను రేకెత్తించింది. అహర్నిశలు జగజ్జనని దర్శనము కోసము వ్యాకుల మనస్కులై ధ్యానిస్తూ విలపించసాగారు. నామమాత్రంగా ఆహారం తీసుకునేవారు. రాత్రులందు కూడా నిద్రపోయేవారే కాదు. చిట్ట చివరకు జగన్మాత దర్శనం లభించింది. పిదప శ్రీరామకృష్ణులు కఠోర ఆధ్యాత్మిక సాధనలో మునిగిపోయారు. హైందవ, క్రైస్తవ, మహమ్మదీయ మత సాధనల మార్గంలో భగవదనుభూతిని పొందారు. ఇలా విభిన్న మార్గాలను అనుసరించి ఒక్కో సమయంలో నిర్వికల్ప సమాధిలో బాహ్య స్మృతిని కోల్పోయి ఒక్కొక్కప్పుడు జగన్మాత శిశువుగా వ్యక్తిత్వాన్ని ఒకింత నిలుపుకొని బ్రహ్మానుసంధానము వలన కలిగే దివ్యానందాన్ని ఆయన అనుభవించారు. ఇలా ఆయన ఆధ్యాత్మిక సాధనల కారణంగా భావ పారవశ్య స్థితులను పొందుతూ ఉండటంతో ఆయనకు పిచ్చి పట్టిందనే పుకారు బయలుదేరింది. ఈ పుకారు విని తల్లి, అన్నగారు ఇందుకు ప్రతిక్రియగా ఆయన వివాహము శ్రీ శారదాదేవితో జరిపించారు. ఆమె ఆరాధనీయురాలైన మాతృదేవి. శ్రీరామకృష్ణులు ఆమెను సాక్షాత్ జగన్మాతగానే ఆరాధించారు. వారిద్దరూ ఆధ్యాత్మిక భూమికలోనే జీవించారు. మూర్తీభవించిన పవిత్రతే మాతృదేవి. తామర వికసించగానే తుమ్మెదలు తామంతట తామే వచ్చే రీతిలో శ్రీరామకృష్ణుల వద్దకు విభిన్న జీవన పథాల నుండి, విభిన్న మతాల నుండి స్త్రీ పురుషుల ఆధ్యాత్మిక సాంత్వనము నిమిత్తము తండోపతండాలుగా రాసాగారు. చిత్తశుద్ధితో వచ్చిన వారందరూ ఆయన ప్రేమామృత వచనాలతో ఆధ్యాత్మిక ఉన్నతిని పొందారు. శ్రీరామకృష్ణులు ఆగస్టు 16, 1886లో మహాసమాధి చెందారు. కానీ అంతకు మునుపు ఒక యువ బృందానికి ప్రత్యేకంగా శిక్షణనిచ్చారు. ఆయన మహాసమాధి అనంతరము ఈ యువకుల సర్వసంగ పరిత్యాగులై ఆయన పేరిట సన్యాస వ్యవస్థను రూపొందించారు. ఈ వ్యవస్థ ఆదర్శము ఆత్మనో మోక్షార్థము జగత్ హితాయ చ. ఈ యువ బృందము అద్భుత క్రియాశీలి అయిన స్వామి వివేకానంద నేతృత్వంలో శ్రీరామకృష్ణుల ఉపదేశ సందేశాన్ని భారతదేశంలోని కాక యావత్ ప్రపంచంలోనూ వ్యాపింపచేసింది. జై శ్రీరామకృష్ణ.